లేవు స్వామి, లేవు, ఏం లేవు,
చూడండి అయ్యగారు ఒకసారి.
బాబాయ్ ఏంది ఇది?
ఏం లేవు స్వామి.
ప్రశాంతంగా ఉండేదానికి ఎందుకే వెళ్ళి
అక్కడ ఎక్కుంటాయి.
చీమలు ఉన్నాయి.
మనకి ఎందుకు చెప్పు, ఇన్ని అవసరమా నీకు మాకు ఈ టెన్షన్స్ అన్నీ?
ఏం అక్కర్లేదు స్వామి, ఏం అక్కర్లే,
ఇక ఏంది నీ అవ్వ అక్షయ పాత్ర దొరికిన దొరుకుతానని నీకు ప్లేస్ ఏం దొరకలేదా బాబాయ్? ఇంట్లో పెట్టుకొని తాగరా?
ఇక్కడ ఏం లేవు.
తీయించు, ఐగర్తో తీయించండి. ఎందుకని
బయట తీసుకురండి చెత్త చెత్తను బయట
బయటపడే అందరు తెలిసిందేనా పడతారు బాబా గారు బయట బయటపడే ఎందుకది దరిద్రం అంతా?
తీసుకురండి. తప్పు కదా అయ్యగారు.
చూడు పంచాంగాలు, మీకు పంచాంగం కావాలన్నా ఒకటి చూడండి సార్.
ఏం కావాలి?
పంచాంగం, పెద్ద పంచాంగం, పెద్ద పంచాంగం. డబ్బులు ఎందుకయ్యా మాకు డబ్బులు? పెద్ద పంచాంగం.
దాంట్లో ఏమి ఉండవు, తీసుకోండి.
ఇది అదే ఆయన.
మీరు ఫోన్ చేసి వచ్చిరా, మీరు ఇంటికి వచ్చిరా సార్? మీకేం పని లేదా?
అయ్యగారు, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడట్లేదు అనుకోవద్దు. సమాజం ఇది ఒక పవిత్రమైన దేవాలయం.
ఓకే ఓకే, తెలుసు నాకు తెలుసు, నాకు తెలుసు అవన్నీ.
అర్చకులు మరి తెలిసి కూడా ఎందుకు చేస్తున్నారు? కావాలనా?
ఏం చేయట్లే అక్కడ, ఏం చేయట్లేదు.
ఏం చేయట్లేదు అంటారు? ప్రతి దేవాలయంలో 10 బాటిల్స్ దొరుకు ఉంటాయి అక్కడ పడవబడి.
ఎక్కడ ఉంటాయి ఇక్కడ? ఏం లేవు.
వీడియో ఉంది కదా, ఇప్పుడు వీడియో తీశారు కదా వాళ్ళు.
అది ముందు పెట్టి సీన్ అయ్యి అక్కడ పెట్టి చూడు.
మీకు కనీసం మీకు మార్పు రాదా జీవితంలో?
ఎందుకు మార్చుకుంటాం,
మార్చుకోరా? ఎప్పుడు
ఏమంటే మార్చుకుంటాం మేము.
కింద పోయి,
ఎన్నిసార్లు అయింది ఈ టైపు?
కింద పోయి.
మీరు వచ్చేదే మరోసారి.
నేను వచ్చింది ఇదే, గతంలో
వెయ్యి.
అవును, కష్టం ఏం చేయలేదు.
చేశారు కదా.
ఎవరినైతే మాట్లాడాను, మీరే మాట్లాడుతున్నారు.
అంటే గుప్తా గారు చెప్పలేదా?
తప్ప ఒప్ప ఏంది వస్తుంది
తప్పే, అవును.
కదా.
కానీ
గతంలో అధికారులు చెప్పారు కదా, కంప్లైంట్లు పోయినాయి కదా, కంప్లైంట్లు పోయినాయి కదా.
మీరు లేరుగా, మీరు లేరుగా.
ఆయన ఇప్పుడే వచ్చిందని నువ్వేంటివి?
నేను లేను, కంప్లైంట్లు పోయినాయి కదా, తప్పు కాదు.
లేకపోతే అదే రాసేయనండి, శివాలయంలో మాకు మందుతో మద్యంతో అభిషేకం ఈ సాంప్రదాయం రాసేయమనండి ఏసీ గారికి. మీకేం బాధ? ఏం రాజుగారు
లెటర్ రాయండి.
రాయండి, మద్యంతో చేస్తాం మేము, అందుకే బాటిల్ దొరికాయని రాయండి. అందుతోనా? ఏమండి రాజుగారు ఉందా సాంప్రదాయం ఇక్కడ?
ఆయన తెలియదు.
అంటే ఆయన ఈ గుళ్ళో లేడా?
మధ్యలో వచ్చాడు ఆయన,
పొద్దున్నాడా?
మధ్యలో వచ్చాడయ్యా.
మధ్యలో వచ్చాడు.
మధ్యలో వచ్చాడు.
మధ్యలో వచ్చాడా? ఏమండి ఆయన మీరు వచ్చినప్పటి నుంచి ఏమైనా మందుతో అభిషేకం చేశారు దేవుడికి ఇక్కడ ఏమైనా దేవాలయం చరిత్రలో?
అంతకుముందు ఉంది
మరి ఎక్కడా లేదు మాకు తెలుసు అయితే అయ్యగారు.
శివాలయంలో శివుడికి. అయితే మేము మార్చుకోం కానీ మార్చుకోం కానీ మాంసం కూడా వండుతున్నాం.
మరి గణపతికి ఎందుకు పెట్టినావు? కుమారస్వామి కూడా అడిగారా మాకైనా మాకు లేదా అని?
అయ్యగారు పద్ధతి మార్చుకోమని మీకు గతంలో ఎన్నోసార్లు చెప్పారు అధికారులు. చెప్పారా లేదా?
చెప్పారు
ఇన్స్పెక్టర్ గారు చెప్పారా లేదా? సిబ్బంది చెప్పారా లేదా?
వెంకటేశ్వర గారు. వెంకటేశ్వర గారు
వెంకటేశ్వరరావు గారు, బెల్ సింగ్ గారు కూడా,
గుప్తా గారు,
సుదర్శన్ కూడా,
పోయిన ఈవో గారు గుప్తా గారు కూడా
గుప్తా గారు,
గుప్తా గారు.
సుదర్శనం
చెప్పారుగా. మరి ఎందుకు మార్చుకోలేదు? సుదర్శన ఈవో గారు చెప్పారా లేదా?
అవును,
మరి ఎందుకు మార్చుకోలేదు?
వాసు.
మార్చుకున్నా.
మనమెంత సార్ ఊళ్ళో?
ఎక్కడ దొరికినాయి మరి? గర్భగుడిలోనే కదా,
ఏ స్వామి ఎవరిని
కుమారస్వామి దగ్గరేగా, ఇక్కడే ఈ గుళ్ళోనేగా.
ఏ పక్కన
ఇదేనా ఉద్యోగం?
ఇదే విఘ్నేశ్వర.
ఆరోగ్యం బాగాలేక
ఆరోగ్యం బాగాలేకపోతే వైద్యం చేయించుకోవాలి, మందులు వేసుకోవాలి. ఈ మందు తీసుకోవడం తీసుకుంటే మీరు అర్చకత్వానికి పనికిరారు.
వైద్యం చేసుకున్నా. లేదు స్వామి, లేదు స్వామి, వాళ్ళు చెప్పారట
గర్భగుడిలో పెట్టి మందు తాగమన్నారా డాక్టరు?
అది కూడా పెట్టమని చెప్పి ఏం చెప్పాలా? తీసుకుంటే తేలిగ్గా ఉంటుంది.
అరే ఎన్నిసార్లు చెప్పారు మీకు గతంలో?
వాసు
చెప్పలేదా?
ఎవరు
ఇన్స్పెక్టర్ గారు చెప్పలేదా?
చెప్పారు.
సిబ్బంది చెప్పలేదా? చెప్పారు కదా. మరి మళ్ళీ మళ్ళీ ఎందుకు చేస్తున్నారు అదే?
ఎవరు రాజుగారు మర్చిపోయినాం సార్, రాజుగారు చెప్పలేదు.
మళ్ళీ మళ్ళీ ఏమండి?
ఇప్పుడు తాగేస్తున్నారు.
లేదు స్వామి, చెక్ చేయించండి,
ఇక చెక్ చేసేది ఏముంది?
చెక్ చేయించండి. ఇప్పుడు
తప్పు కదా, తప్పు అనిపించట్లా మీకు?
నువ్వు ఇరుక్కుంటున్నావు బాబాయ్, టెస్ట్ చేయించమంటే పిలిపించిన నిమిషాలు చేస్తారు, బ్లడ్లో దొరుకుతాయి కదా, దానికి ఏం అల్టిమేట్ ఏముండదు ఇక.
అలాగా స్వామి, నేనేమంటా ఏదో
కోర్టు పైన అది చెల్తుంది సాక్ష్యం కింద. నువ్వు
తప్పు కదా
దాని గురించి
అనవసరంగా ఇరుక్కుంటున్నావు.
అయ్యగారు, మనం లక్షలాది మంది చెప్పాల్సిన వాళ్ళం.
నేను దాని గురించి ఏమంటా నేను
గుడి పూజారి అర్చకుడు అంటే ఎట్లుండాలి?
బిల్లు
అట్నే ఉంటా.
ఇట్లే ఉంటారా?
ఇట్లా అంటే ఇట్లా కాదు, అది కూడా అచ్చుకోలాగానే ఉంటా.
బ్లడ్ టెస్ట్ చేయించండి.
మరి ఎట్లున్నారు? ఏందా గలీజు,
ఏమన్నా ఎక్కడికి వెళ్ళింది ఏమని చెప్పండి.
తట్టడి చెత్త, బాటిల్స్. ఏం చేస్తున్నారా ఉద్యోగం?
ఏం పద్ధతి ఉంది అక్కడ?
ఏం అర్చకత్వం? ఇదేనా ఆదర్శం?
చెత్త ఏముంది అక్కడ?
ఏ వాసు, వాసు ఇది శ్రీను, ఏం చేస్తున్నారు మీరంతా? చెప్పరా అయ్యగారికి?
ఏమండి నాకు రాజుగారి మీద ఒకటి, రాజుగారు చెప్తలేదు.
ఏం రాజు,
అంటే మేము గర్భగుడిలోకి వెళ్ళాం కదా బయట నుంచి ఇంతవరకు, అంటే జాగ్రత్తగా ఉండమని చెప్తాం అంతవరకే. కానీ
కన్న తల్లికైనా కనుమరుగు ఉంటుంది అయ్యగారు.
అవునండి, అవును,
మాంసం తింటున్నామని బొక్కల మెడలు వేసుకొని తిరుగుతావా?
దేవుడి దగ్గర పెడతారా బాబాయ్, కొండంత దేవుడు అందరూ ఆపదలు మొక్కుకోవాలని తెచ్చి దండం పెడుతున్నా, నువ్వు వెనక కోటర్ బాటిల్ పెడితే ఏముంటుందా అది?
ఇప్పుడు కాదు.
మనం అర్చకత్వంలో ఉండి అది ఒళ్ళు దగ్గర పడుతుంది.
ఎక్కడుంది స్వామి గోడ అవన్నీ వట్టి మాటలు అవన్నీ.
అరే
ఇంకా గట్టిగా మాట్లాడేది, బట్టలు ఇప్పేసినాక మొత్తం డిసి దాకా పోయి బట్టలు ఇప్పుకున్నాక ఇంకా గట్టిగా మాట్లాడేది, చిన్నగా మాట్లాడేది. ఉద్యోగానికి అసలు వచ్చింది పిచ్చాడా? ఆయనకు నాకు పని లేక ఆయనకు పని లేకుండా వచ్చిన అనుకున్నా. ఆయన నుంచి గుళ్ళు పెట్టి అసలు ఈయన సరి అయినాడు కాదు, ఈయన సరి అయితే ఇక్కడ దాకా రాకపోవు.
చేసే తప్పు మళ్ళీ బెదిరించడం ఏంది?
అట్లా మా వాళ్ళు కాపాడరు మమ్మల్ని.
తప్పు కదా, తప్పు అనిపించట్లేదా గారు?
దేవుడి దగ్గర పెడతారా? ఏందా శివుడి దగ్గర, మహాశివుడి దగ్గర కొండంత దేవుడు ఏందే ఇది?
అది అభిషేకం
ఇల్లు శుభ్రం చేసుకుని పూజ గది ఒకటి శుభ్రం చేద్దాం. అంటే రోజు ఇల్లంతా కడగాలంటే అమ్మాయి ఆడుతున్నారు.
చేసుకోవచ్చు,
పూజ గది ఒకటి శుభ్రం.
చేసుకోవచ్చు. ఏ పని
ఏం మీ ఆఫీసా సార్ ఇది కౌంటర్?
ఆఫీస్ కాదు, ఆఫీస్ పక్కన ఉంది.
ఈ సెటారి అయ్య గారి కళ్ళజోడు అవి దీంట్లో ఉంటాయి ఇక.
నేను మా బావగారు, బావా బాబాయ్ బావ.
బావా
అవునా? చేసిన.
అట్లే దీంట్లో కళ్ళ.